ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 1వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి కనుక చూసినట్లయితే ఈరోజు మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్కి గురవుతారు. ఇక మీకు తిరుగు ఉండదని చెప్పుకోవాలి. అయితే kumbhrashi వారి యొక్క దినఫలాలు అక్టోబర్ 1వ తేదీ బుధవారం రోజు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి షాకింగ్ అంశాలు మీరు చూడబోతున్నారు, అలాగే ఏ విషయాలలో మీకు తిరుగు అనేది ఉండదని చెప్పుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbhrashi వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో ఓపెన్ చేసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక kumbhrashi వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఈ యొక్క kumbhrashi వారికి ఎదురవుతూ ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ kumbhrashi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఒకటికి 4 సార్లు ఆలోచించుకొని పని మొదలు పెట్టండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు అస్సలు మేలు చేయవని ఇక్కడ మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీకు శుభదాయక ఫలితాలను ఖచ్చితంగా అందిస్తాయి. అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించి పరిష్కరించేంత స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడైనా సరే కుటుంబ సభ్యుల యొక్క అండదండలు కూడా మీకు తోడుగా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ యొక్క kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం మీరు కొన్ని పరిస్థితులను బట్టి ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అంటే మీకు అందరూ ఉండి కూడా ఎవరు లేని వారిగా మీరు ఉంటారు అనేది మీకు భారంగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితులు కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు ఎదురవుతూ ఉంటాయి.
అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా మీకు ఉంటారు. గత కొన్నేళ్లుగా వారు మీపైన కుట్రను పెంచుకున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వం వారికి ఉంది. మీరు పరుగున ఉన్న కుటుంబ సభ్యుల్లో వారు ఉండొచ్చు, లేదా మీరు పనిచేసే చోట అటువంటి వ్యక్తులు ఉండొచ్చు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు, తట్టుకోలేరు. మీ పైన ఏదో ఒకటి చెడు చేయాలని, మీకు ఏదో ఒక చెడు జరగాలని వారు ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నలుగురిలో ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మిమ్మల్ని అవమానపరచడానికి అని వారు కాచుకొని కూర్చుంటారు. మీరు మీ యొక్క జీవితంలో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ ఆ పొరపాటుని వారు అవకాశంగా తీసుకుంటారు. దాన్ని ఆ విధంగా మలుచుకొని మిమ్మల్ని టార్చర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన ఎన్నో రకాల కుట్రలు చేసి మీ యొక్క జీవితంలో మీకు చెడు జరగటాన్ని ఎన్నో ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి భగవంతుని యొక్క ఆశీస్సులు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి కార్యాల ఫలితాన్ని భగవంతుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు అనుగ్రహిస్తాడు. అంటే మీరు ఏవైతే మంచి పనులు చేశారో దాని తాలూకు ఫలితం మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు లభిస్తుంది. ఆ ఫలితంతో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. మీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను కూడా మీరు ఛేదించగలుగుతారు. అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే అక్టోబర్ 1వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని విషయాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకి పరిష్కారం దొరకడంలో మీరు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ విఫలమవుతూ వస్తున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించబోతుంది ఈరోజు. అంటే ఇక మీ యొక్క లైఫ్లో ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మీరు కలలో కూడా అనుకోలేదు. అటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే kumbhrashi వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో అక్టోబర్ 1వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.